మిర్చి రైతులు ఒక వారం పది రోజుల నుంచి సంతోషంగా ఉన్నారండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మిర్చి ధరలు కూడా బాగా ఘాటుగా ఉన్నాయి. ధరల పెరుగుదలతో రైతులైతే సంతోషంగా ఉన్నారు. ఆ యొక్క విషయమై స్వేచ్ఛ అనే పత్రికలో ఒక కథనం వచ్చింది. దాని మీద మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుంటామండి. గత సీజన్తో పోలిస్తే ప్రస్తుత మిరప పంటల దిగుబడి క్షీణించి రైతులు దిగులు చెందుతున్న పరిస్థితి పరిస్థితుల్లో తాజాగా ధరలు పెరగడంతో వారికి కొంత ఊరటనిస్తూ ఉంది. గత మూడేళ్లుగా మిరపలో తెగుళ్ళు, వైరస్ వ్యాప్తితో రైతులు కుదేలైన విషయం మనకు తెలిసిందే. ఫలితంగా పంట దిగుబడి రాక, ఆశించిన ధర ధరలు లేక తీవ్రంగా నష్టపోయారు. ప్రస్తుత పరిస్థితుల్లో కర్ణాటకతో పాటు తెలంగాణలో గత రెండు నెలల మంతా తుఫాను ప్రభావంతో తోటలు కొంతమేర దెబ్బతిన్నాయి. సాగు విస్తీర్ణం తగ్గడంతో పాటు తెగుళ్ల బెడద కారణంగా పంటల దిగుబడులు అమాంతం పడిపోయాయి. దీంతో మిర్చి ధరలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయండి. మూడు సంవత్సరాల తర్వాత మిర్చి సాగు చేస్తున్న రైతులకు పెట్టుబడి రాక మూడు సంవత్సరాల నుంచి ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. వాణిజ్య పంట అయిన మిర్చి పంట సాగుకు అలవాటు పడ్డ రైతు ప్రతి ఏటా సాగుకు మొగ్గు చూపుతూనే ఉంటాడు, ఈ సంవత్సరం అయినా రేటు వస్తుందిలే అని. తెగుళ్ళు, బ్లాక్ త్రిప్స్ ఉధృతి ఎక్కువ అవుతోంది. వైరస్, ఫంగస్, వాతావరణం ప్రతికూల పరిస్థితులు ఎదురైన ఒక ధైర్యంతో అదే మిర్చి సాగు చేసి దిగుబడులు వచ్చి ధరలు అనుకూలిస్తే ఈ పంటలో అధిక ఆదాయం వస్తుందని ఆశతో పంట సాగుకు అనుకూలంగా ఉన్న పొలాలు రైతులు ఈ పంట సాగు చేస్తూ ఉంటారు. ఎకరాకు అరవై నుంచి ఎనభై వేల వరకు పెట్టుబడి రూపంలో విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందులు, కలుపులకు ఖర్చుకు అవుతాయి. అయితే పెరిగిన ధరలు జోగులాంబ, గద్వాల జిల్లాల్లో ఆలంపూర్ నియోజకవర్గాల పరిధిలో ఇరవై ఆరు వేల పైగా ఎకరాల్లో సాగు చేసినట్టు గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఆలంపూర్ పరిధిలోని మానవపాడు, ఇటిక్యాల, వడ్డేపల్లి, ఉండవల్లి మండలాల్లో నల్లరేగడి నేలల్లో సూపర్ టెన్ పంటను సాగు చేస్తూ ఉంటారు. ఎర్రరేగడి నేలల్లో three forty one deluxe, Teja, బంగారం, బ్యాడిగ రకాలను సాగు చేస్తారు. గత మూడు సంవత్సరాలుగా పది నుంచి పదహైదు వేలు ధర వస్తూ ఉండగా ప్రస్తుతం త్రీ ఫార్టీ వన్ రకం గత రెండు నెలల క్రితం పదహైదు వేలు ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు అదే రకం మిర్చికి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేలు ధర పలుకుతూ ఉంది. ఇక ఎల్లో మిర్చి విషయానికి వస్తే నలభై ఐదు వేలు తగిలిందండి మన తెలంగాణలో. మిరప సాగులో కొందరు రైతులు ఎల్లో రంగు మిర్చి సాగు చేస్తారు, చాలా తక్కువగా చేస్తారు. సీజన్ ప్రారంభంలో పదహైదు వేలు, పదహారు వేలు ఉండగా ప్రస్తుతం అత్యధికంగా నలభై ఐదు వేలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. తేజ రకానికి సైతం ధరలు పెరుగుతాయని ఉన్నాయి. గత వారం రోజులు పదహారు వేలు ఉండగా ప్రస్తుతం ఇరవై రెండు వేలు, పంతొమ్మిది వేలు ఉందండి రా తేజ. రైతులు ఆనందం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. డీలక్స్ రకాలకు ఇరవై ఐదు వేల వరకు ఉంది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ అనే రకం కూడా ఈ వారంలో ధర పుంజుకుందండి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఎనిమిది వేల వరకు నాణ్యతానుసారం రేటు పలుకుతూ ఉంది. అదే విధంగా డబ్బీ బ్యాడుకి యాభై వేలు ధర పలికింది. అయితే ఈ డబ్బీ బ్యాడిగి అనేది కర్ణాటక బ్యాడిగి హూబ్లీ మార్కెట్లోనే ఎక్కువ కనపడుతూ ఉంటుంది మన తెలంగాణలో కంటే. అయితే కొంతమంది రైతుల మాటల్లో నరసింహారావు అని చెప్పేసి కురవపల్లి, గత మూడేళ్లుగా ధరలు లేవు, మేము ప్రతి ఏటా మిరప పంటను సాగు చేస్తాము. గత మూడేళ్లుగా పంటకు తెగుళ్ళు కారణంగా దిగుబడులతో ధరలు లేక తీవ్రంగా నష్టపోతూ ఉన్నాము. మా గ్రామంలో ప్రతి రైతు మిరప పంట సాగుకైతే ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ పంట సాగుకు పెట్టుబడులు అధికం అవుతున్నందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిరపకు కనీస మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయాలి. ప్రస్తుత ధరల పెరుగుదలతో రైతులైతే ఆనందంగా వ్యక్తం చేస్తారని చెప్తున్నాడు. ఇక శ్రీరాములు అనే రైతు దిగుబడులు అయితే బాగా తగ్గాయని, మేము సాగు చేసిన ఐదు ఎకరాల మిరప పంటకు తెగుళ్ళ కారణంగా దిగుబడులు తగ్గాయి. ఇప్పటికే పంటలు చివరి దశకు వచ్చాయి. ప్రస్తుత తరుణంలో ధరలు పెరగడంతో సంతోషకరమే. పెట్టుబడులలో కొంతమేరకు ధరల పెరుగుదలతో నష్టాలను తగ్గించుకోగలమని చెప్పేసి ఆయన ఆశాభావం వ్యక్తం చేశారండి. మొత్తానికి ఏదేమైనా మిర్చి రైతులకి ఒక విధంగా ఆనందం, ఒక విధంగా బాధ, ఈ రెండు రైతుల మాటల్లో వింటే కానీ అర్థం కాదండి.